హాయ్ అండి, మనం ఈరోజు మామిడికాయ పచ్చడి ఎలా పెట్టాలో చూద్దాము తెలంగాణ స్టైల్లో. ఫస్ట్ కాయలను కడిగేసి తుడిచి పెట్టుకోవాలి. అలాగే ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా చూడండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను నేను. ఇవి ఒక 10 కాయలు ఉంటాయండి. వెల్లుల్లిపాయలు ఒలిసి పెట్టుకోవాలి. 3 టీ స్పూన్స్ జీలకర్ర, హాఫ్ టీ గ్లాసు ఆవాలు, రెండు లైట్గా వేంపి పెట్టుకొనేసి మిక్సీ జార్లో కలిపి వేసుకోవాలి. ముక్కలు వెయిట్ చూసానండి నేను, కేజీ ఉన్నాయి ముక్కలు. అయితే కేజీకి ఇవి కొలతల ప్రకారం వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీకి వేసుకొని పౌడర్లా చేసేసుకున్నాం కదా. ఇప్పుడు వెల్లుల్లిపాయలు కొంచెం ఉప్పు కలిపి వేసుకోవాలి. అల్లం వేయకూడదు. ఇప్పుడు మిక్సీకి పట్టుకొని మెత్తగా పేస్టులా చేసుకొని మిక్సీకి పట్టేసుకోవాలి. బాగా మెత్తగా కావాలి అండి. మామూలుగా అందులో వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, అవి లేకుండా చూసుకోవాలి.
ఏం చూడదు కానీ పైకి.
ఇప్పుడు 3 మ్యాంగో మిర్చి పౌడర్, ఇది 200 గ్రామ్స్ తీసుకొచ్చాను నేను, 400 గ్రామ్స్. అందులో ఇప్పుడు ఇందాక మిక్సీకి పట్టుకున్న పౌడర్ వేసేసుకోవాలి. జీలకర్ర అది, ఉప్పు 1 గ్లాస్ వేసుకోవాలి, 1 టీ గ్లాసు కొలతల ప్రకారమే అండి.
ఈ ఉప్పు ఎక్కువ.
తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసి కారం అవన్నీ మిక్స్ చేసేసుకోవాలి. బాగా మిక్స్ చేయాలి. చూస్తుంటే ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. రెండు మంచిగా మిక్స్ చేయాలి, అల్లం వెల్లుల్లి పేస్టు, జీలకర్ర ఇవన్నీ. తర్వాత గ్యాస్ పైన ప్యానం పెట్టేసుకున్నాం కదా, అందులోకి విజయ ఆయిల్ అయితే చాలా బాగుంటుందండి. పచ్చళ్ళలోకి విజయ చాలా బాగుంటుంది. నేనైతే అదే యూజ్ చేస్తాను. ఇప్పుడు వెల్లుల్లిపాయలు నార్మల్గా దానిపైన చల్లేసుకోవాలి. కారం పైన ఆయిల్ వేసేసుకున్నాం కదా, బాగా మరిగిన తర్వాతకి చల్లారాలి. కొంచెం చల్లారిన తర్వాతకి మళ్ళీ ఎండుమిర్చి, అందులోకి జీలకర్ర, ఆవాలు కొన్ని కొన్ని వేసేసుకోవాలి.
అల్లం ఎల్లిగడ్డ వేయాలి.
వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. నేను బయట పని ఉంటే వెళ్ళొచ్చేసరికి మా డాడీ వేసేసాడు. తర్వాతకి మొత్తము ఇంకా చల్లగా కావాలన్నమాట. కారంలోకి ఆయిల్ పట్టియాలంటే చాలా చల్లగా కావాలి. చల్లగా అయిన తర్వాతకి రెండు మిక్స్ చేస్తే ఇలా వస్తుంది. ఎంత కలర్ఫుల్గా ఉందో కదా, అసలు చూస్తుంటేనే తినాలని అనేసి అనిపిస్తుంది. చాలా బాగుంటుందండి అసలు. First day, second day, third day అయితే నాకు చాలా ఇష్టము. ఇలా మామిడికాయ పచ్చడి మొత్తం రైస్ దాంతోనే తినేస్తాను నేను. ఇది మొత్తం ఇలా కలిపేసుకోవాలి. కలుపుతూనే చాలాసేపు కలపాలండి, ఎందుకంటే మొత్తం మిక్స్ అవ్వాలి కదా. అందులోకి ఇప్పుడు ముక్కలు తీసుకోవాలి. ముక్కలు తీసేసుకొని అందులో వేసేసుకోవాలి. వేసుకొని అవి కూడా బాగా కలపాలి. మనము ఆయిల్ 1 కేజీ వేసుకున్నాం కదా, కరెక్ట్గా సరిపోయిందండి 1 కేజీ ప్యాకెట్. ఇప్పుడు ఓపెన్ చేసి చూస్తే చూడండి మామిడికాయ పచ్చడి ఎంత టేస్టీగా ఉంది. అబ్బా, చూస్తేనే అర్థమవుతుంది. తిన్నాను నేను, చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి. ఓకే అండి, బాయ్.